Hi everyone, welcome to Missamma. This is Dilip. Abroad లో ఉండే కస్టమర్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. చాలా మంది మనకి దగ్గరలో ఉన్న బ్రాంచెస్ కి వెళ్తున్నారు, తీసుకున్నారు. వెరీ కామన్ విషయం. అలానే ఆన్లైన్ లో కూడా ఇండియాలో వరకు సేమ్ టైమింగ్స్ కాబట్టి హ్యాపీగా మా వాళ్ళని కాంటాక్ట్ చేసి కొనుక్కున్నారు, అది బాగానే ఉంది. అబ్రాడ్ లో ఉండే వాళ్ళకి టైమింగ్స్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి కొంచెం మిస్ మ్యాచ్ లో అవుతున్నాయి. మీ అందరి కోసం missamma.in website లో ఇప్పుడు స్పెషల్ గా ఒక 600-700 ప్రొడక్ట్స్ కొత్త కొత్త మంగళగిరి, సెమీ కంచి, బెనారస్, ఆర్గాంజా, కోట, మష్రూ సిల్క్, జార్జెట్లు, వెంకటగిరి పట్టు, మైసూర్ సిల్క్ ఇలాంటి అన్ని కూడా యాడ్ చేశాము. కొత్త స్టాక్, కొత్త డిజైన్స్ అన్ని పర్సనల్ గా నేను సెలెక్ట్ చేసుకుని వస్తాను. వచ్చాక మళ్ళీ అందులో మళ్ళీ రీసెలక్షన్ అలేఖ్య చేసి మా ఫోటోగ్రాఫర్స్ కి ఇచ్చింది. అన్ని కూడా రెడీగా ఉన్నాయి. missamma.in website లో కొత్త కొత్త స్టాక్ అన్ని యాడ్ అయినాయి కాబట్టి స్పెషల్ గా అబ్రాడ్ కస్టమర్స్ కి చెప్తున్నానండి, కావాలి అన్న వాళ్ళు తప్పనిసరిగా వెబ్సైట్ ని ఒకసారి రీచ్ అయ్యి బుక్ చేసుకోండి. అబ్రాడ్ కి పంపించాలి అంటే షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటది. లేదు మీ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు అంటే విత్ ఇన్ ఇండియా అయితే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మీ దగ్గర నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ కానీ సజెషన్స్ కానీ మేము డెఫినెట్ గా కన్సిడర్ చేసి దాన్ని ఆచరణలో పెట్టడానికి ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉంటాం. Missamma మాది కాదు, మనది.